Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఇప్పుడు మనకి హాట్ టాపిక్ ఏమున్నాయి అంటే, ఒకటి హర్ష సాయి వర్సెస్ యువరాజ్ సామ్రాట్ రవికి మధ్య జరుగుతున్న ఇష్యూ అండి. ఇంకోటి కల్కి. కల్కి గురించి వీడియో చేసేసాను. కల్కి సినిమా చూడండి, ఫ్యూచర్ ఎంత భయంకరంగా ఉండబోతుందో తెలుసుకోండి, ప్రకృతిని కాపాడండి అని చెప్పేశాను. ఇంకోటి అయితే మన పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అద్దరు కొడుతున్నారు. దానికి సంబంధించిన వీడియో రేపు చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే హర్ష సాయి విషయానికి వద్దాము. యువ సామ్రాట్ హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడని, అతను కావాలనే జనానికి వల వేసి గాలం వేసి ఫాలోవర్స్ని ఎక్కువ తెప్పించుకొని వాళ్ళతో బెట్టింగ్ యాప్ గ్రూప్స్ క్రియేట్ చేసి టెలిగ్రామ్లో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ బెట్టింగ్లు పెట్టిస్తాడని యువ సామ్రాట్ గారు చెప్తున్నారు. దానికి హర్ష సాయి నేను కాకపోతే తను హర్ష సాయి తను ఇచ్చిన ఇంటర్వ్యూలో దాన్ని సమర్థించుకుంటూ, నేను చేయకపోతే ఇంకో పది మంది యూట్యూబర్స్ చేస్తారు, దానిలో తప్పే ఉంది, నేను చేస్తే ఇంకా కొంచెం వేరే వాళ్ళని మోసపోకుండా గైడ్ చేయగలను కదా అనేది హర్ష సాయి వాదన. కానీ దీనిలో అయితే నేను చెప్పదలుచుకుంది ఒకటే, యువ సామ్రాట్ గారు ఏం చెప్తున్నారు అంటే, చాలామంది ఈ బెట్టింగ్ యాప్స్లో ఇరుక్కొని వాళ్ళకున్న నలభై వేలు యాభై వేలు కూడా పోగొట్టుకొని ప్రాణాలు కూడా తీసుకున్నారు. ఈ హర్ష సాయి అనే అతను ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా డబ్బులు సంపాదించి ఎవరో ఒకళ్ళకి సహాయం చేసి తను చాలా సహాయం చేస్తున్నట్టుగా అందరికీ నమ్మించి వాళ్ళని ఆయన అంటే ఆయన ఫాలోవర్స్గా మార్చుకొని వాళ్ళని కూడా తెలియకుండా ఇప్పుడు హర్ష సాయి ప్రమోట్ చేస్తున్నాడు అంటే ఇతను చాలా మంచోడు కాబట్టి ఈయన మంచి విషయమే చెప్తాడు అనుకొని ఆ బెట్టింగ్ యాప్ల్లో ఇరుక్కుంటున్నారు. కాబట్టి హర్ష సాయి ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్లో ఏమీ తెలియని అమాయకులు ఇరుక్కొని ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అనేది యువ సామ్రాట్ గారు చెప్పదలుచుకున్నారు. నేనైతే పూర్తిగా యువ సామ్రాట్ గారి అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను. అందుకే హర్ష సాయి ప్రమోషన్ తను డబ్బుల కోసం ప్రమోషన్ చేస్తాడేమో, అది అతని విషయం. అతను చెప్తుంది ఏంటంటే అసలు ఆ బెట్టింగ్ యాప్సే తీసేయచ్చు కదా, అవి లేకపోతే మేము ప్రమోట్ చేయం కదా, ఆ వాటిని లీగల్ లీగల్గా తీసేయచ్చు. ఇది ఎట్లా ఉంది అంటే మద్యం తాగడం నేరం అంటారు, కానీ ఆ మద్యం అమ్మడం ఆపరనమాట. అట్లానే ఈయన బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసుకుంటాను, అవి ఉండబట్టే నేను ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి నా తప్పు ఏం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. తన సంపాదన కోసం తను ఏమన్నా చేసుకుంటున్నాడేమో మనకు ఆ హర్ష సాయి విషయం వదిలేద్దాం. యువ సామ్రాట్ గారు చెప్పినట్టు ఎవరు మీరు బెట్టింగ్ యాప్స్లో అలాంటి వాటిల్లో ఇరుక్కోవద్దు అనేది ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. యువ సామ్రాట్ గారు చాలా జెన్యున్గానే మాట్లాడినట్టు అనిపించింది. ఇంకా హర్ష సాయి విషయానికి వస్తే ఇక నేను అతన్నైతే నేనేమి తప్పు పట్టట్లేదు, సమర్థించట్లేదు, అదైతే నాకు అనవసరం. ఈయన వీడియోల్లో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి, ఈయనకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి తెలిసి తెలియని అమాయకులు, అదే ఏమీ తెలియని అమాయకులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో ఇరుక్కొని ప్రాణాలు పోగొట్టుకుంటారేమో అన్న సాఫ్ట్ కార్నర్తో యువ సామ్రాట్ గారు దీని మీద పోరాడుతూ ఉన్నారు. ఆయనతో నేను ఏకీభవిస్తున్నాను. అందుకే మీరు కూడా హర్ష సాయి ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్, హర్ష సాయి ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్సే కాదు, ఎవ్వరు ప్రమోట్ చేసినా కానీ బెట్టింగ్స్ అలాంటి వాటి మీదకు మాత్రం జోలికి మాత్రం వెళ్ళకండి అని నా చిన్న సజెషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.